గ్రంథాలు, రచయితలు. చరకుడు. చరకుడు రచించింది చరక సంహిత. ఆర్యభట్ట. ఆర్యభట్ట రచించింది ఆర్యభట్టీయం, సూర్య సిద్ధాంతం. బాబర్. బాబర్ యొక్క రచన బాబర్ నామా. అబుల్ ఫజల్. అబుల్ ఫజల్ యొక్క రచన అక్బర్నామా, ఐని అక్బరీ. బాణుడు రచించినది హర్షచరిత్ర కాదంబరి. హర్షుడు. హర్షుడు యొక్క రచనలు ప్రియదర్శిక, రత్నావళి, నాగానందం. చాంద్ బర్దయ్ రచించినవి పృథ్వీరాజ్ రాసౌ. నన్నయ్యచోడుడు రచించిన పుస్తకం కుమార సంభవం. గోన బుద్ధారెడ్డి రచించినది రంగనాథ రామాయణం. వరాహమిహిరుడు రచించినది బృహత్ సంహిత, పంచ సిద్ధాంతిక. బిల్హణుడు రచించినది విక్రమాంకదేవ చరిత్ర. కల్హణుడు రచించినది రాజతరంగిణి. భాస్కరాచార్య రచించినది సిద్ధాంత శిరోమణి, శీలావతి. అశ్వఘోషుడు రచన బుద్ధచరిత, సౌందర్య నందనము. భారవి రచించినది కిరాతార్జునీయం. బాణుడు రచించినవి స్వప్నవాసవదత్తం, చారుదత్త. గంగాదేవి రచించినవి మధుర విజయం. జయదేవుడు రచించినది గీతా గోవిందం. కేతన యొక్క రచన దశకుమార చరిత్ర. విష్ణు శర్మ రచించినది పంచతంత్రం, సంస్కృతంలో రచించారు. దుబ్బగుంట నారాయణ కవి. పంచతంత్రం తెలుగులో రచించింది దుబ్బగుంట నారాయణ కవి. సంస్కృతంలో రచించింది విష్ణు శర్మ. అమోఘవర్షుడు రాష్ట్రకూటరాజు. రాష్ట్రకూట రాజులలో గొప్పవాడు అమోఘవర్షుని యొక్క రచన కవిరాజ మార్గం. విశాఖదత్తుడు రచించిన రచన ముద్ర రాక్షసం. హలుడు రచించిన రచన గాథ సప్తశతి. శర్వవర్మ యొక్క రచన కాతాంత వ్యాకరణం. జయాపసేనని రచించిన రచనలు నృత్యరత్నావళి, గీతరత్నావళి. పాల్కురికి సోమనాథుడు రచించినవి బసవపురాణం, పండితారాధ్య చరిత్ర. పావులూరి మల్లన్న రచించినవి గణితసార సంగ్రహం.